చెప్పండి అన్న, అసలు ఏంటి ఈరోజు గీతారెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో నర్సింహ రెడ్డి, కోర్టు కూడా ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చినట్టుగా కూడా వాళ్ళు కొన్ని వార్తలు రాస్తూ ఉన్నారు. నేను సోషల్ మీడియాలో చూస్తున్నా. ఎంతవరకు అది నిజంగా కూడా కోర్టు అలాంటి తీర్పు ఇచ్చిందా? అసలు ఏ ఏం జరుగుతుంది అసలు అలా?
ఇప్పుడు నాకు ఆ తీర్పు వస్తుందని నేను ముందే నాకు ముందే తెలుసు. నేను కొన్ని దీన్ని కూడా చెప్పిన, ఆయన వేరేలో చెప్పుకుండు, వేరేలో చెప్పి వాళ్ళతో నాకు చెప్పించిండు, నాకు అనుకూలంగా తీర్పు రాపోతుంది, ఈ ల్యాండ్ నాదే నాదే అని అంటే వీళ్ళ తాత సంపాదించిన, వీళ్ళ అయ్య సంపాదించిన నాదంటే నరసింహారెడ్డి వాడు అయ్య సంపాదించిచ్చిండా, నరసింహారెడ్డికి వాళ్ళ తాత సంపాదించిచ్చిండా?
ఆయన కష్టపడి కొనుక్కున్నాడేమో.
నరసింహారెడ్డి అదే అబ్బా, అన్ని కోట్ల పైసలు ఎక్కడి? ఒక మామూలు జర్నలిస్ట్ అని చెప్పుకున్నట్టు ఆయన ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడి? దా రెండు వందల కోట్ల రూపాయలు అది, రెండు రెండు పాయింట్ పద్దెనిమిది ఎకరాలు.
అవును.
అర్థమైందా? ఎకరానికి దాదాపు ఏది దాదాపు ఇక జూబ్లీహిల్స్ అన్నట్టే వంద కోట్లకు పైన ఉంటుంది. నీకు ఇన్ని పైసలు ఎక్కడి, నువ్వు గెలిచినావని నాకే ఫోటో పంపిండు, మన తొలి వెలుగుకు ఆ ఫోటో పంపి అందుకే ఒక నాకు పంపిండు, చూసినావా మా అన్న గెలిచిందని. గెలిచిండు కరెక్ట్, నాకు తెలుసు గెలుస్తుందని. రూలింగ్ గవర్నమెంట్ వాళ్ళు గెలవకుంటే ఇంకెవడు గెలుస్తాడు? నీకు నువ్వు ఆ జాగ ఎక్కడికి వెళ్ళి కొన్నావు, నీకు ఆ పైసలు ఎక్కడి, నీకు ఆ డబ్బు ఎక్కడిది, నీకు ఎవరు ఇచ్చిండ్రు? బ్రదర్ నరసింహారెడ్డి ఆయన అంతటా ఆయనే ఇరకపోయిండు. ఎట్లా ఇరికపోతున్నావు నేను ఫ్యూచర్లో చూపెడతా. ఇప్పుడు నేను నాకేం అనుమానం ఉండే అంటే అసలు ఈ ల్యాండ్ ఈయనదేనా, ఇన్ని ఇన్ని పైసలు ఈయనకి ఎక్కడి కాకపోవచ్చు అని అనుకుంటున్నా. కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ స్ట్రాంగ్, ఈయననే కబ్జాలో పెట్టుకున్నాడు అని చెప్పి నాకు అర్థమైంది. డౌట్ ఈయనంతా ఈయననే ఒప్పుకుండు, అది అది చాలు నాకు. ఇక
అంటే నేను అనేది ఏంటంటే ఒక సీఎం సీఎం పిఎనో ఎమ్మెల్యే పిఎనో కూడా కాదు ఆయన. అలాంటి వ్యక్తికి అంత సోర్స్ ఎట్లా ఎట్లా వచ్చిందంటారు?
బ్రదరు ఆయన ఫస్ట్కెళ్ళే దొంగ దొంగ జర్నలిస్టు, తీన్మార్ మల్లయ్య లెక్క. ఇదంతా దొంగ బ్యాచ్ ఇది. వీళ్ళు ఏమైనా ఎట్లా సంపాదన చేసుకోవాలి, చాలామంది ఉన్నారు జర్నలిస్టులు. ఎట్లకెళ్ళి డబ్బా డబ్బులు సంపాదించాలి, ఎట్లకెళ్ళి చేయాలి అని చెప్పి ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి అంటోడు ఉన్నాడు, దేనికి చైర్మన్ ఇచ్చును. జర్నలిస్ట్కి ఎట్లా వస్తుంది అబ్బా పోస్ట్ అది? ఒక చైర్మన్ పార్టీలో కష్టపడ్డోళ్ళకి ఇస్తారు, వీళ్ళకి ఎట్లా వస్తుంది? బ్రోకరిజం చేసిండు కాబట్టి వస్తుంది. జర్నలిజం చేయలే వీళ్ళు, బ్రోకరిజం చేసిండ్రు.
ఓకే.
నేనే రేవంత్ మీద ఒక రెండు సార్లు అప్పటి నేను మాట్లాడినప్పుడు ఆ కాంప్రమైజ్ కా రాదని చెప్పిండ్రు. అర్థమైందా? అంటే జర్నలిస్ట్ చేయరు వీళ్ళు, బ్రోకరిజం చేస్తారు. ఇసొంటోళ్ళు ఏందనంటే వాళ్ళ దగ్గర తాయిలాల కోసం పైసల కోసం జమ అయ్యి ఇది సంపాదన అంతా ఇట్లనే. ఈయనని కాదు, ఇప్పుడు చాలామంది ఈరోజు వందల కోట్ల రూపాయలకి ఎగవాకిండ్రు జర్నలిస్టులు అంటే ఇదే బ్లాక్మెయిలింగే. కాబట్టి వీళ్ళు ఇది లేదు. నరసింహారెడ్డి ఖచ్చితంగా
అంటే నరసింహారెడ్డి పైన ఇది ఆరోపణ అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. మరి ఇంత ఆరోపణ వచ్చినా కూడా గీతారెడ్డి గారు ఏమైనా చర్యలు తీసుకోవడమా, లేకపోతే ఒక మాట మాట్లాడడమా, లేకపోతే ఎక్కడ కూడా వార్త కూడా రావట్లేదు. నిజానికి ఆయన కబ్జా చేసిండంటారా, లేకపోతే ఇంకా ఆయన చేసిండంటారా, ఇంకా వెనక ఎవరైనా ఉన్నారంటారా?
బ్రదర్ ల్యాండ్ నాదన్నారు కదా, నేను కబ్జా చేసిన నేను ఎందుకంట, ల్యాండ్ నాదన్నారు కదా. ఇక ఇప్పుడు నా కథ ఏంటంటే అసలు ఈ పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయని మొదలు పెడతా.
అది రెండు వందల కోట్ల విలువైన భూమి నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అన్ని పైసలు పెట్టి నువ్వు ఎట్లా కొన్నావు?
ఒక జర్నలిస్ట్, నేను అనేది ఏంటంటే ఒక జర్నలిస్ట్ అంత ధైర్యం చేస్తాడా? వెనక నుంచి ఇంకేమన్నా రాజకీయం
గజ దొంగలు ఉంటారు వెనక. అందుకనే నా గజ దొంగల పేర్లు ఇప్పుడు వెనక గజ దొంగలు ఉన్నారబ్బా, భూమి గెలిస్తే బుక్క బుక్క బకాసాలు ఉన్నారు. అవి నేను చట్టపరంగా పోదామని చెప్పి నేను ముందు ఎందుకు చెప్ప చెప్తలేనంటే చట్టపరంగా నేను దీని మీద కొట్ట ఫైట్ చేయబోతున్నా. ఖచ్చితంగా నీకు రెండు మూడు రోజులని చెప్తా వివరాలు, ఎక్కువ ఎక్కువ టైం కూడా తీసుకో.
అంటే ఇంకా ఎవరెవరు ఉన్నారు
ఉన్నారు పెద్ద తలకానా ఉన్నారు, కానీ వారు తప్పించుకునే ఛాన్స్ ఉంటుంది ముందే చెప్తే. నాకు తెలుసు, నీకు తెలుసు, అందరికీ తెలుసు ఎవడు అనేది. కాకపోతే మనము మీడియా పరంగా వస్తే వానికి ఒకటి ప్లస్ దొరకకుండా హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా వానితో కొట్టడానికి పోతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మనం లీగల్గా నిలవడానికి పోతున్నాం.